హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై ఐదు క్వాలిఫైడ్ అభ్యర్థులందరూ కూడా అటు andhrapradesh లోను తెలంగాణలోను విద్యార్థులందరూ అటు ఆల్ ఇండియా counselling కు, స్టేట్ counselling కు రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యింది. ఏపీలో ఇరవై తొమ్మిదో తేదీ వరకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. లేట్ ఫీజుతో ముప్పై ఒకటో తారీఖు వరకు రిజిస్ట్రేషన్ అభ్యర్థులు చేసుకోవచ్చు. ఇక్కడ విద్యార్థులందరికీ కూడా counselling అప్డేట్స్లో local ఏరియా స్టేటస్ పైన, నాన్ local ఏరియా పైన, నాన్ లోకల్స్ పైన చాలామందికి డౌట్లు ఉన్నాయి. local అంటే ఎవరు, నాన్ local అంటే ఎవరు చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు. రిజర్వేషన్లలో local, నాన్ లోకల్గా ఎలా డిసైడ్ చేస్తారు, ఏ విధంగా reservation ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరి యొక్క డౌట్లు నివృత్తి చేయడానికి ఈరోజు local, నాన్ లోకల్పై మనం క్లుప్తంగా మనం వివరించాలి అని మీ ఈ video ముందుకు రావటం జరిగింది. ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలోని విద్యార్థులందరూ local క్యాండిడేట్స్. andhrapradesh రాష్ట్రాన్ని రెండు రీజన్లుగా డివైడ్ చేయటం జరిగింది. andhrauniversity పరిధి, svuniversity పరిధి, రెండు రీజన్లు ఉన్నాయి. andhrauniversity పరిధిలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా మరియు గుంటూరు, ప్రకాశం జిల్లా, ఇవన్నీ కూడా ప్రకాశం జిల్లా దగ్గర నుండి శ్రీకాకుళం వరకు andhrauniversity పరిధిలోకి వస్తారు. అదేవిధంగా svuniversity పరిధిలో రాయలసీమ జిల్లాలు మరియు నెల్లూరు జిల్లా, ఇవన్నీ కూడా svuniversity పరిధిలోకి వస్తాయి. svuniversity పరిధిలో విద్యార్థులు svuniversity పరిధిలో local విద్యార్థులుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ reservation ఉంటుంది. మరియు వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైతే అన్రిజర్వ్డ్ సీట్లు కేటాయించారో అందులో కూడా ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లో కూడా వాళ్ళు పాల్గొనవచ్చు. andhrauniversity పరిధిలో విద్యార్థులు కూడా ఎనభై ఐదు పర్సెంట్ వాళ్ళకి ఎంబీబీఎస్ కళాశాలలో సీట్లు వాళ్ళు పాల్గొనే అవకాశం ఉంటుంది. తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ అన్రిజర్వ్డ్ సీట్లు కూడా వాళ్ళు పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఆల్ ఇండియా కోటాలో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు అనేటివి పోతాయి. ఒక మెడికల్ కళాశాలలో వంద సీట్లు ఉంటే వంద సీట్లలో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు ఆల్ ఇండియా కోటాలో పోతాయి. దేశం మొత్తం మీద ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లలో ఎవరైనా పోటీ చేయొచ్చు. రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ సీట్లలో ఆ రాష్ట్రానికి చెందిన విద్యార్థులే పోటీ పడతారు. ఆ రాష్ట్రానికి చెందిన విద్యార్థుల్లో కూడా ఆ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లలో ఇప్పుడు andhrapradesh రాష్ట్రంలో రెండు రీజన్లుగా డివైడ్ చేయటం, andhrauniversity పరిధి, svuniversity పరిధిగా రెండు రీజన్లు డివైడ్ చేశారు. కాబట్టి ఆ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లలో కూడా ఆయా రీజన్లలో వాళ్ళు local అవుతారు. ఇక స్టేట్ కాలేజ్ వచ్చేసి సిద్ధార్థ మెడికల్ కళాశాల ఉంది. అందులో కూడా మన దామాషా నిష్పత్తి ప్రకారం au region వాళ్ళకి ఎంత రావాలో, ఇక్కడ svu రీజన్కి ఎంత రావాలో ఆ నిష్పత్తి ప్రకారం వాళ్ళని సీట్ల కేటాయింపు అనేది జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా andhrapradesh లో కాకుండా బయట రాష్ట్రాలలో చదివిన విద్యార్థులు వాళ్ళు nonlocal అవుతారు. వాళ్ళు andhrapradesh రాష్ట్రంలో పోటీ చేసేందుకు వీలు లేదు. బయట చదివిన విద్యార్థులకు andhrapradesh లో పోటీ చేసే అవకాశం లేదు. ఒకవేళ వాళ్ళు పది సంవత్సరాలు andhrapradesh రాష్ట్రంలో వాళ్ళ తల్లిదండ్రులు జీవించి ఉంటే, ఒకవేళ andhrapradesh రాష్ట్రంలో ఉద్యోగాలు చేస్తూ ఉంటే, సెంట్రల్ యూనివర్సిటీస్ ఎంప్లాయీసు, సెంట్రల్ డిపార్ట్మెంట్కి చెందిన ఉద్యోగులు, వాళ్ళ పిల్లలు ఇక్కడ andhrapradesh లో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళ పిల్లలు ఇక్కడ nonlocal విద్యార్థులుగా ఫిఫ్టీన్ పర్సెంట్ కోటాలో వాళ్ళు సీట్లు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. local విద్యార్థి అంటే ఇక్కడ కనీసం నాలుగు సంవత్సరాలు కంటిన్యూగా ఏదైతే అకాడమిక్ ఇయర్స్ నాలుగు సంవత్సరాలు ఏదైతే కంటిన్యూగా చదివి ఉంటారో, ఏ ఏ రీజన్లో ఆ రీజన్లో చదివి ఉంటారో వాళ్ళు ఆ యొక్క local క్యాండిడేట్గా పరిగణింపబడతారు. ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ఒక పీడిఎఫ్ ఫైలు, పదకొండు పన్నెండు ఒక పీడిఎఫ్ ఫైల్ రూపంలో మీరు అప్లోడ్ చేయాలి అని ఇచ్చారు. అది ఈ local nonlocal క్యాండిడేట్స్ని గుర్తించడానికి. ఎవరైతే andhrapradesh రాష్ట్రంలో అక్కడే కంటిన్యూగా నాలుగు సంవత్సరాలు చదివి ఉంటారో వాళ్ళందరూ కూడా local అవుతారు. ఆ రీజన్లో ఎక్కడ చదివి ఉంటే అక్కడ వాళ్ళు local అవుతారు. అదేవిధంగా nonlocal విద్యార్థులు ఎవరైతే ఇక్కడ కా ఉద్యోగస్తుల పిల్లలు కానీ, సెంట్రల్ డిపార్ట్మెంటు లేకపోతే ఇతర రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ ఉద్యోగం చేస్తూ పది సంవత్సరాలు ఇక్కడ స్థిరపడి ఉంటే వాళ్ళ పిల్లలు వచ్చేసి ఇక్కడ nonlocal అవుతారు.
ఉదాహరణకు andhrapradesh లో నివసిస్తూ తెలంగాణ రాష్ట్రంలోనూ లేకపోతే బయట ఎక్కడో కానీ చదివి ఉంటే వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఈడ పది సంవత్సరాల నివాసం ఉండాలి, వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ reservation ఇస్తారు. ఈ local nonlocal అని గుర్తించడానికి మండల రెవెన్యూ ఆఫీసర్ దగ్గర నుండి సర్టిఫికేట్ మనం counselling లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్లో నేటివిటీ కూడా andhrapradesh లో ఇస్తున్నారు. nonlocal విద్యార్థులు especially nativity certificate, local certificate వచ్చేసి కంపల్సరిగా మండల రెవెన్యూ ఆఫీసర్ దగ్గర నుండి తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి andhrapradesh లో అన్రిజర్వ్డ్ సీట్స్ కూడా ఉంటాయి. ఈ అన్రిజర్వ్డ్ సీట్స్లోనే ఆ andhrapradesh కు సంబంధించిన local విద్యార్థులు, అటు andhrauniversity పరిధిలో విద్యార్థులు svu యూనివర్సిటీలో పోటీ చేయొచ్చు. ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు అంటారు వీటిని. తర్వాత svuniversity పరిధిలో విద్యార్థులు andhrauniversity పరిధిలో పోటీ చేయొచ్చు. ఫిఫ్టీన్ పర్సెంట్ reservation అంటారు దాన్ని. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లో andhrauniversity విద్యార్థులు ఉంటారు, svuniversity విద్యార్థులు ఉంటారు, nonlocal విద్యార్థులు కూడా ముగ్గురు పోటీ పడతారు ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లలో. ఉదాహరణకు ఒక మెడికల్ కళాశాల వంద సీట్లు కానీ ఉంటే పదహైదు పర్సెంట్ సీట్లు ఆల్ ఇండియా కోటాకు పోతాయి. రిమైనింగ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఉంటాయి. ఈ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లలో ఫిఫ్టీన్ పర్సెంట్ అన్రిజర్వ్డ్ సీట్స్ కింద, nonlocal సీట్స్ కింద కేటాయిస్తారు. రిమైనింగ్ సెవెంటీ పర్సెంట్ local విద్యార్థులకు, అంటే ఏ region విద్యార్థులకు ఆ రీజన్లో వాళ్ళకు కేటాయించడం జరుగుతుంది. సెవెంటీ పర్సెంట్ సీట్లే. వంద సీట్లు ఒక మెడికల్ కళాశాలలో ఉంటే పదహైదు సీట్లు వచ్చేసి ఆల్ ఇండియా కోటాలో దేశం మొత్తం ఎవరైనా కానీ ఆ సీట్లలో ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవ్వచ్చు. మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లలో పదహైదు పర్సెంట్ అన్రిజర్వ్డ్ సీట్స్ కింద ఏపీ విద్యార్థులే, తర్వాత nonlocal విద్యార్థులు ఇద్దరూ కలిపి ఆ సీట్లలో ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లో పోటీ చేయొచ్చు. ఒక సెవెంటీ పర్సెంట్ సీట్లలో ఆ డెబ్బై సీట్లలోనే ఆ region విద్యార్థులు ఆ రీజన్లోనే మీరు పోటీ చేస్తారు. svuniversity పరిధిలో ఆ కళాశాలలో ఆ విద్యార్థులే సెవెంటీ పర్సెంట్ సీట్లు వాళ్ళు పోటీ చేసే అవకాశం ఉంటుంది. andhrauniversity పరిధిలో ఆ విద్యార్థులే ఆ సెవెంటీ సీట్లలో పోటీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి andhrapradesh లోని local విద్యార్థులందరూ కూడా మీరు అటు svuniversity పరిధిలో ఆంధ్ర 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 region విద్యార్థులు, తర్వాత svuniversity విద్యార్థులు వచ్చేసి au region లోను మీరు కళాశాలలో ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, సీట్లు సంపాదించుకోవచ్చు. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లోనే అక్కడ au విద్యార్థులు ఉంటారు, svu విద్యార్థులు పోటీ పడతారు. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లలో nonlocal విద్యార్థులు కూడా పోటీ పడతారు. కాబట్టి local విద్యార్థికి వచ్చేసి ఆ రీజన్లోనే చదివి ఉండాలి. నాలుగు సంవత్సరాలు ఆ విద్యార్థి అక్కడే చదివి ఉండాలి వరుసగా. నాలుగు సంవత్సరాలు అతను వరుసగా అక్కడే చదివి ఉంటే అతను local విద్యార్థి అవుతాడు. నాలుగు అకాడమిక్ ఇయర్స్ కూడా అతను అక్కడే కంటిన్యూగా చదివి ఉంటే మధ్యలో ఫెయిల్ అవ్వటం, గ్యాప్ రావటం జరుగుతుంది. కాబట్టి నాలుగు అకాడమిక్ ఇయర్స్ కూడా కంటిన్యూగా చదివి ఉంటే వాళ్ళు ఆ లోకల్గా పరిగణింపబడతారు. కాబట్టి కొంతమంది వచ్చేసి andhrapradesh లోనే svu region విద్యార్థులు విజయవాడలో చదివి ఉంటారు, గోశాల, గోసలైట్స్ ఇలా వాటిల్లో వాళ్ళు కూడా local విద్యార్థులుగానే పరిగణింపబడతారు. ఎందుకంటే వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడ జీవిస్తూ ఉంటారు. వాళ్ళు ఏడు సంవత్సరాలు వాళ్ళని పరిగణనలోకి తీసుకుంటారన్నమాట. ఏడు సంవత్సరాలు వాళ్ళు సెవెన్ అకాడమిక్ ఇయర్స్ కానీ ఏడు సంవత్సరాలు కానీ వాళ్ళు ఆ రీజన్లో చదివి ఉంటే వాళ్ళని లోకల్గా పరిగణింపబడతారు. తొమ్మిదో తరగతి వరకు చదివి రెండు సంవత్సరాలు, పదో తరగతి వరకు చదివి రెండు సంవత్సరాలు విజయవాడలో చదివున్నా, లేకపోతే andhrauniversity పరిధిలో విద్యార్థులు తిరుపతిలో కానీ నెల్లూరులో కానీ కర్నూలులో కానీ చదివున్న రెండు సంవత్సరాలు వాళ్ళు ఆయా రీజన్లలో లోకల్గానే పరిగణింపబడతారు. ఎందుకంటే ఏడు సంవత్సరాలు andhrapradesh లో విద్యార్థులకు, andhrapradesh లో local విద్యార్థులకు ఆ ప్రొవిజన్ అయితే ఇవ్వబడింది. కాబట్టి ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను. ఈ counselling విధానంపై కూడా మరొక video చేయాలి. ఆల్ ఇండియా counselling లో ఎలా పోటీ చేయొచ్చు, ఎలా seat allotment చేస్తారు, ఎలా ఫ్రీ ఎగ్జిట్ అవ్వచ్చు, దీనిపైన కూడా చేయాల్సి ఉంది. మరో వీడియోలో దాన్ని ఖచ్చితంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్సే జరుగుతూ ఉంది కాబట్టి ఈ స్లైడింగు, counselling ప్రాసెస్ మొత్తం కూడా ఫ్రీ ఎగ్జిట్ అవ్వచ్చు అయ్యేదానికి దీనిపైన కూడా ఖచ్చితంగా మరో వీడియోలో మీకు తెలియపరుస్తాను.